అదే శంకరాచార్యుల వారు వేద వేదాంత తత్వజ్ఞాయ నమః. అసలు తనకి తెలిస్తే కదా లోకానికి చెప్పడం, లోకానికి ఒకటి ప్రబోధం అది ఏదైనా చిన్న చితకా విషయం అండి. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను అనుకోండి, నేనేం సర్వజ్ఞుణ్ణి కాదు కాబట్టి నేను చెప్పే దాంట్లో ఎక్కడైనా పొరపాటు తొల్లిందనుకోండి, అత్తేరి ఆయన అలా చెప్పడం ఏమిటి అనరు, ఎందుకంటే ఆయనకే తెలియదు చాలా విషయాలని మీ అందరికీ తెలుసు. కాబట్టి పాపం ఏదో తెలిసింది చెప్పాడు, కానీ ఆయన చెప్పింది అంతా అందులో ఒక్కటి కూడా దోషం లేకుండా ఉండాలని మీరు ఎలా కోరుకుంటారు? అసలు అలా కోరుకోరు కదా నా దగ్గర నుంచి, మీకు తెలుసు నాకు అన్నీ తెలియవని. కాబట్టి ఆయన అక్కడక్కడ పొరపాటు చెయ్యొచ్చు అని మీరు అంగీకరిస్తారు. శంకరాచార్యుల వారు జగద్గురువులు, జగత్తుని నడిపించడానికి వచ్చిన మహాపురుషులు. అటువంటి జగద్గురువుల దగ్గర ప్రమాణం గురించినటువంటి జ్ఞానం పరిపూర్ణంగా ఉండదని అసలు ఎలా అనుకుంటాం? వేద వేదాంత తత్వజ్ఞాయ నమః. వేద వేదాంతముల యందు ఉన్న తత్వమంతా ఆయనకు తెలుసు. అసలు వేదములే అపౌరుషేయములు. వేదములు ఎవరు రచించినవి కావు. అపౌరుషేయములంటే భగవంతుని యొక్క ఊపిరి. ఋషులు ద్రష్టలు. ద్రష్టలు అన్న మాటని కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని చూడ్డానికి ఈ కన్ను సరిపోదు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో శ్రీకృష్ణ రాయబారం చేయడానికి వెళ్ళారు కురుసభకి. వెళ్ళినప్పుడు దుర్యోధనాదులు ఆయన్ని కట్టేద్దాం అనుకున్నారు. కట్టేద్దామంటే ఆయన విశ్వరూప ప్రదర్శనం చేశారు. ఆయన ప్రదర్శనం చేశారు, దర్శనం అందరం చేసేస్తామంటే కుదరదు. ఎందుకని? అప్పుడు ఈ కన్ను సరిపోదు చూడ్డానికి, దీనికి శక్తి చాలదు. మధ్యాహ్నం వెలిగిపోతున్న సూర్యబింబాన్ని కంటితో చూడగలరా? శక్తి చాలదు ఈ కంటికి. ఈ కన్ను అలా కానీ చూశారనుకోండి, ఇంకా ఇతర విషయాల్ని కాసేపు చూడలేదు, దెబ్బతింటుంది. విపరీతంగా దీపాలు పెట్టేశారనుకోండి, అన్ని దీపాల వంక చూస్తే తర్వాత ఏది ఎత్తో పలమో తెలియక తడబడి కింద పడతాం. కన్ను దెబ్బతింటుంది, దృష్టి దెబ్బతింటుంది. అటువంటి విశ్వరూపాన్ని చూడాలి అంటే ఆయనే కన్నివ్వాలి. అందుకని ఆయన కొంతమందికే కళ్ళిచ్చారంటే దానికి ఎవరు అర్హులో వాళ్ళనే చూడ్డానికి అనుమతించారు. అప్పుడు దివ్యనేత్రములనిచ్చి విశ్వరూప సందర్శనం చేయించారు. ధృతరాష్ట్రుడికి కూడా ఇచ్చారు, ఇచ్చి చేయించారు. ధృతరాష్ట్రుడికి ఎందుకంటే సజ్జన సాంగత్యం ఉంది, విదురుణ్ణి వదిలిపెట్టి ఉండలేడు, ఆ ఒక్క కారణానికి ఇచ్చారు ధృతరాష్ట్రుడికి కూడా. కాబట్టి విశ్వరూప సందర్శనం చేయాలంటే దివ్యనేత్రం కావాల్సి వచ్చిందా? మరి భగవంతుడు చెప్పినటువంటి ఆ ప్రమాణ మంత్రములను వినాలంటే దివ్య కర్ణములు ఉండాలి. అది కొంతమంది ఋషులకు ఆయన అనుగ్రహించారు. అందుకని మంత్రములు ఋషుల పేర్ల మీద ఉంటాయి. అందుకని వాళ్ళని ద్రష్టలు అంటారు. ఆ ఋషి పేరు మీద మంత్రం ఉంటుంది. ఆ ఋషులు ఈ మంత్రములను క్రోడీకరించారు, అవి వేదములయ్యాయి. ఈ వేదములు ప్రధానంగా దేని మాట్లాడతాయంటే ధర్మాన్ని మాట్లాడతాయి. ఈశ్వరుడు తప్ప ఎవరు చెప్తారండి మీరు ఇలా ఉండండి ఇలా ఉండకండి అని చెప్పడానికి ఎవరికి అర్హత? ఈశ్వరుడికే. కాబట్టి ఇలా ఉండండి, ఇది చెయ్యండి, ఇది చెయ్యకండి, చేసేది ఇట్లాగే చెయ్యాలి అని చెప్పడానికి అధికారం పరమేశ్వరుడిది. కాబట్టి వేదము ఈశ్వర ప్రోక్తం, అపౌరుషేయం, అది ఎవరు రచించింది కాదు. అటువంటి వేదము వేదోఖిలో సర్వము ధర్మమూలం, వేదముల యందు ధర్మము ప్రతిపాదింపబడి ఉంటుంది. అటువంటి వేదం నేర్చుకునేటప్పుడు కూడా పుస్తకంలో చదివి నేర్చుకుంటున్నారనుకోండి, అప్పుడు కాలంలో ఒక పెద్ద ప్రమాదం వస్తుంది. ఎందుకనంటే పుస్తకాన్ని ముద్రణ చేసేటప్పుడు ఒక అక్షరానికి బదులు ఒక అక్షరాన్ని ముద్రించారనుకోండి ఎవరో, లేకపోతే చదివేటప్పుడు ఒక ఆయనకి పా వాలా కనపడింది, నా సాలా కనపడింది, ఆయన అది నా అనుకుని చదవవలసిన వాడు సా అనుకుని చదివేశాడు. ఆ మంత్రం కొన్నాళ్ళకి ఏమైపోయిందంటే ఆయన ఆయన శిష్యులకి నేర్పాడు, ఆయన శిష్యులు ఆయన శిష్యులకి నేర్పారు. కొంతమంది నా అని చదువుతారు, కొంతమంది సా అని చదువుతారు. ఏది వేదమంత్రం అసలు? ఇప్పుడు ఆ ఋషి వచ్చి చెప్పాలి మళ్ళీ, అసలు ఇది మంత్రం, మీరు దాన్ని మార్చి ఆఖరికి అందులో ఉన్న అక్షరాలన్నీ పాడైపోవచ్చు. అందుకే ప్రపంచంలో ఎక్కడా కనపడదు మీకు వేదం విషయంలో ఉన్న ఒక విచిత్రమైన విషయం. వేదము పుస్తకము పట్టుకు నేర్చుకోరు. వేదమునకు శృతి అని పేరు. వేదం ఏం చేయాలి? చెవిని ఆధారం చేసుకుని నేర్చుకోవాలి. గురువుగారు కూర్చుని ఉదాత్త అనుదాత్త స్వరిత అని మూడు స్వరాల్లో చెప్తారు. ఉదాత్త అంటే పైకి, అనుదాత్త అంటే కిందకి, స్వరిత అంటే సమానంగా స్వరం పలుకుతూ చెప్తారు. ఆ స్వరాన్ని బట్టి అర్థం మారిపోతుంది. అందుకే నిఘంటువు పెట్టి నేను చదువుతాను అర్థం తెలుసుకుంటానంటే వేదమంత్రాలకి తెలియదు. నిరుక్తము అనేది పెట్టి నేర్చుకోవాలి. ఇప్పుడు అది ఎంత పలకాలి, ఎన్ని మాత్రలు పలకాలి శబ్దం అంటే శిక్షాశాస్త్రం అని ఉంటుంది, దాని ప్రకారం పలకాలి ఆ మంత్రాన్ని. అంతేగాని పుస్తకంలో నేర్చేసుకుని నేను చదువుతానండి అంటే కుదరదు. గురుముఖతః నేర్చుకోవాలి. చెవి ప్రధానంగా నేర్చుకుంటారు. చెవి ప్రధానంగా నేర్చుకున్న ఒక్కొక్కడు వినేటప్పుడు దోషం వచ్చో, సాధన చేసేటప్పుడు దోషం వస్తే, వేదమంత్రంలో ఒక అక్షరం శతాబ్దాలు నడిచిపోయినా మారడానికి వీల్లేదు. అందుకని దాన్ని వల్లించడానికి విధానాలు పెట్టారు.
ఇదంతా తెలిసి ఉన్నవారు శంకరాచార్యుల వారు. వేదంలో ఆయన ఇన్ని విధాలుగాను తెలిసిన్నవారు. అంటే అసలు నిజంగా ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి. అన్ని వేదాలు అలా కరతలామలకం కావాలి అంటే వేదం యొక్క భాష్యంతో తెలిసి ఉండాలంటే 32 ఏళ్లలో 8వ ఏటకు వచ్చేసాయి ఆయనకు అవన్నీ. కావ్య పురాణ శాస్త్ర వేద వేద భాష్యములతో తెలుసుకున్నారు. 8 ఏళ్ళకి మాటలోనూ రాయడం బాగా రాదు చాలామందికి. ఆ సమయానికి ఆయన వాదనలు చేశారు పండితులతోటి. అంటే కాబట్టి అది చదవడానికి పద్ధతులు ఉంటాయి. అవి వాక్య, పద, క్రమ, జట, మాల, శిఖ, రేఖ, ధ్వజ, దండ, రథ, ఘన అని. ఘనపాఠి అంటారు కదా, ఆ మాటనే ముందు వెనక కూర్చి చెప్తారు. అంటే ఘనపాఠాన్ని బట్టి ఒక అక్షరం మారినా తెలిసిపోతుంది. వేదం వల్లించడానికి అన్ని పద్ధతులు వచ్చాయి. అందుకని అంటే అసలు అట్లా ప్రపంచంలో ఒక ప్రమాణాన్ని నిలబెట్టుకోవడం అన్నది ఎంత అద్భుతమైన విషయం. దానికి మనం వారసులం అంటే మనం ఎంత ఆనందించాలి. అటువంటి వేదం ఉచ్చారణలో అర్థం మారిపోకూడదంటే స్వరం తెలిసి ఉండాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అలా అంత గొప్పగా దాని మీద ప్రభుత్వంతో శంకర భగవత్పాదులకి కరతలామలకం వేదం అలా ప్రమాణంగా నిలబెట్టారంటే, అన్ని అవైదిక వాదనలు ఖండించారంటే అసలు వేదం మీద ఆయనకి ఎంత పట్టు ఉండి ఉండాలి. దాన్ని ప్రధానంగా ఏం చేస్తారంటే ధర్మచక్రం తిరగడానికి కారణమవుతుంది. అందున వేదంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే వేదము హోమమునందు ఎక్కువ అన్వయం చేస్తారు. ఆరాధన సరే, పూజా మంత్రాలు వదిలిపెట్టండి, ధర్మచక్రం తిరగడంలో హోమం ప్రధానం. అగ్ని ఆరాధన సనాతన ధర్మమునకు చెందినటువంటి విలక్షణమైన స్థితి. అగ్నిని మంత్రములతో ఆరాధించి హవిస్సునిస్తారు. అది మంటలో వేయట్లేదు. మంటలో వేస్తే అగ్నిహోత్రుడు దాన్ని తీసుకెళ్ళి దేవతలకు ఇస్తాడు స్వాహా అంటూ వేసినప్పుడు. అప్పుడు ఏమవుతుంది? దేవతలు వర్షం కురిపిస్తారు. వర్షం కురిపిస్తే ఏమవుతుంది? పంట పండుతుంది. పంట పండితే ఏమవుతుంది? మనం సుఖంగా ఉంటాం. అంతేకాదు, సుఖంగా ఉండమన్న మాటలో అర్థం ఏమిటంటే సృష్టి నడుస్తుంది, స్థితి నడుస్తుంది, లయ నడుస్తుంది. అందుకని అన్నం పరబ్రహ్మ. అందుకే చూడండి, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ. అన్నాద్భవతి పర్జన్యో, పర్జన్య కర్మ సంభవం, అన్నాద్భవంతి భూతాని, పర్జన్యాత్ అన్న సంభవ, యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవం. అన్నము వలన సమస్త ప్రాణులు పుడతాయి. అన్నమును తిన్నప్పుడు అదే అన్నం పురుషుడు తింటాడు, స్త్రీ తింటుంది. పురుషుడు యందు వీర్యముగా మారుతుంది, స్త్రీ యందు రేతస్సుగా మారుతుంది. ఈ శుక్లశోణితములు కలుస్తాయి. ఈ శుక్లశోణితములు కలిస్తే బుడగగా మారి తర్వాత శిశువుగా జన్మిస్తుంది. కపిలగీతలో భాగవతంలో చెప్తారుగా. నాతో ఒక స్త్రీ ప్రసూతి వైద్య నిపుణురాలు, ఎవరో కాదు, కాకినాడకు చెందిన సుప్రసిద్ధ నిపుణురాలు డాక్టర్ జగదీశ్వరి గారు ఒకసారి ఒక అద్భుతమైన మాట చెప్పారు. గురువుగారు, మనుష్య శరీరానికి భగవంతుడు పెట్టిన ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఉంది. ఇక్కడ చర్మం లేచిపోతే ఇంకోళ్ళ చర్మం తెచ్చి ఇక్కడ వేస్తానంటే అది ఒప్పుకోదు, తీసుకోదు అది. ఇక్కడ నేను ఉంగరం పెట్టుకున్నాను అనుకోండి, జన్మతః లేనిది నువ్వు తీసుకొచ్చి పెట్టావు, మచ్చపడుతుంది, అది ఒప్పుకోదు, ఉంగరం మచ్చడుతుంది. మీరు చెప్పులు వేసుకున్నారనుకోండి, జన్మతః లేనిది నువ్వు వేసుకుంటున్నావు, చెప్పులు మచ్చడుతుంది, అది ఇంకొకటి తీసుకోదు. అది పెరగడానికి అన్నాన్ని తింటుంది, అన్నం తీసుకుంటుంది, అన్న సంబంధమైనవి తీసుకుంటూ ఉంటుంది తప్ప ఇంకొక శరీరంలో ఉన్నదాన్ని అది తీసుకోదు. కానీ భగవంత్ ఆవిడ శాస్త్రీయంగా అది చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయా. ఆశ్చర్యం ఏమిటంటే, పురుషుడి యొక్క వీర్యాన్ని స్త్రీ యొక్క శుక్లం రేతస్సు అంగీకరిస్తుంది. ఈ శుక్లశోణితములు కలుస్తాయి, కలిస్తే తప్ప ప్రత్యుత్పత్తి లేదు. అలా ప్రత్యుత్పత్తి జరిగి సృష్టి జరగాలి అంటే అన్నం తినాలి. అన్నమే ఇద్దరి యందు రెండుగా మారుతోంది శుక్లశోణితములుగా, అప్పుడే సృష్టి. పుట్టిన ప్రాణి బ్రతకడానికి మళ్ళీ అన్నం తినాలి. పెరిగి పెద్దవాడైపోయిన తర్వాత పడిపోవడానికి అన్నమే తినాలి. అదేమిటండి అంటే, ఆయనకి ఏదో ఒక అనారోగ్యం వచ్చిందండి, ఆయన తినకూడదు, కానీ ఆయన తినేశారండి, ఆ తినేయడం వల్లే పడిపోయాడండి. ఆయన తినకూడదు మధుర పదార్థం, జిహ్వచాపల్యానికి తినేశాడు, మధుమేహం ఎక్కువైపోయింది, అందుకని ఏదో వచ్చేసింది, ఏదో వచ్చేసింది, పడిపోయాడు. ఏదో కారణం, నింద లేకుండా బుంది ఎక్కడ పోతుంది? ఏదో కారణం ఉండాలి పోవడానికి. అందుకని అన్నమే తినేస్తుంది. అన్నం అంటే మనం తినున్నది, మనని తినున్నది. ఇప్పుడు ఇదంతా జరగడానికి వర్షం పడాలి. వర్షం ఎందుకు పడుతుంది? హోమం చేస్తే పడుతుంది. హోమంలో పడే మంటలు పడేస్తే వస్తుందా? భోగి మంటలాగా. మంత్రం ఉండాలి, మంత్రము కర్మ. అందుకని అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ, యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవం, ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయితీహయ అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి. ఈ కర్మ ధర్మచక్రంలో అలా తిరుగుతూ ఉండాలి.
కాబట్టి ఇప్పుడు వైదిక కర్మలకి ఎంత ప్రాధాన్యత ఉంది, దీనికి వేదం యొక్క అవసరం ఎంత ఉంటుంది? వేదాంత తత్వజ్ఞాయ నమః. అందుకు శంకరాచార్యుల వారు కర్మ మార్గాన్ని కూడా ప్రోత్సహించారు. ఎందుకని వేదంలో రెండుంటాయి, మొదటంతా కర్మభాగం ఉంటుంది, చివర జ్ఞానభాగం ఉంటుంది. అంటే అసలు నువ్వు కర్మలు విడిచిపెట్టేసి జ్ఞానభాగం చూసి నేను ఆత్మను తెలుసుకుంటానంటే కుదరదు. నేను ఎప్పుడూ కర్మలే చేస్తూ ఉంటాను, నేను అసలు ఆత్మ గురించి తెలుసుకోను అన్నా పండదు. కర్మలు చెయ్యాలి, తత్ఫలితంగా ఆఖరణ పాత్రతను పొంది జ్ఞానమును పొందడానికి ఆత్మ గురించి జ్ఞానకాండ ఉపనిషత్తులు తెలుసుకోవాలి. అందుకే వేదము యొక్క క్రమం కూడా అలాగే పెడుతుంది. మొదట సంహితాభాగం. సంహితాభాగం అంతా మంత్రంతో ఏం చేస్తుంది అంటే ఎంతసేపు కూడా అది మంత్రభాగమై అనేక ప్రయోజనముల సాధనము కొరకు ఉపయోగపడుతుంది. దాని తర్వాత వచ్చేటటువంటివి బ్రాహ్మణములు. బ్రాహ్మణములు అంటే అవి యజ్ఞాది క్రతువులు చెయ్యడానికి ఏ మంత్రము ఎక్కడ అన్వయం చెయ్యాలి అన్నది అన్వయం చేస్తారు. అవి బ్రాహ్మణములు, ఆరాధనా సంబంధములు, యజ్ఞ సంబంధములు. తర్వాత వచ్చేది ఆరణ్యక భాగం. ఆరణ్యక భాగం అసలు ఈ యజ్ఞం ఎందుకు చెయ్యాలి, ఈ యాగం ఎందుకు చెయ్యాలి అన్నదాన్ని వివరిస్తుంది. దాని తర్వాత వచ్చేది ఉపనిషత్తు. అంటే ఉపనిషత్తు ఎక్కడుంది? వేదమునకు చిట్ట చివర ఉపనిషత్తు ఉంటుంది. అంటే ముందంతా కర్మ, చివర జ్ఞానం. అందుకని ఉపనిషత్ చివర ఉంటుంది. వేద వేదాంతము అనడానికి కారణం అది. వేదముల యొక్క చివర జ్ఞానకాండ ఉపనిషత్తు ఉంటుంది. రెండు, వేదాంతము అనడానికి కారణం ఏంటంటే వేదం ముందు నువ్వు సుఖంగా ఉండడానికి కర్మలు చేయడానికి పనికొస్తుంది. ఏమంటే పెళ్లి చేసుకోవాలి వేదం, ఇల్లు కట్టుకోవాలి వేదం, గృహప్రవేశం చేయాలి వేదం, కొడుకు పుట్టాడు వాడికి సంస్కారాలు చేయాలి వేదం. ముందు కర్మ, ఆ తర్వాత నేను పండాలి జ్ఞానం, చివర ఉపనిషత్తు. వేద వేదాంతము. వేదము మొట్టమొదట బయలుదేరినప్పుడు సంహితా భాగంగా, బ్రాహ్మణంగా, ఆరణ్యకంగా, ఉపనిషత్తుగా. మనిషి జీవితంలో కర్మగా, చిట్ట చివర జ్ఞానంగా. వేదములకు చివర భాగమనందుంటుంది కాబట్టి ఉపనిషత్. పైగా కర్మ ఎందు ఏమవుతుందంటే అక్కడ కూర్చుని బ్రహ్మగారు చెప్తుంటే మనం చేసేస్తాం. ఒక్కొక్కసారి అది కూడా రాదనుకోండి, వరుణిచ్చేస్తాం, అయ్యా మా బదులు మీరు చేసి పెట్టేయండి అని. ఉపనిషత్ అలా కుదరదు. గురువుగారి దగ్గర శిష్యుడు కూర్చుని శిష్యుడు ప్రశ్న వేస్తుంటే గురువుగారు జవాబు చెప్తే ఉపనిషత్. అందుకే ఉప అంటే దగ్గర, నిషద్ అంటే కూర్చుని ఉండుట. ఉపనయనమో గురువుగారి దగ్గర కూర్చుని పరబ్రహ్మము గురించి తెలుసుకుని ఆత్మను అనుభవంలోకి తెచ్చుకుంటాడు. జ్ఞానభాగం ఉపనిషత్ అంతా.
వేద వేదాంత తత్వజ్ఞాయ నమః అంటే ఇంత వేదభాగం, వేదభాష్యం, ఉపనిషత్తులలో ఉండేటటువంటి సమస్త జ్ఞానము శంకరాచార్యుల వారికి కరతలామలకము. ఆయనకి తెలియని విషయములు లేవు, ఆయనకి ఇవన్నీ తెలుసు. అందుకే మహావాక్యములను ఉంటాయి. మహావాక్యం అంటే వాక్యం అంటే సామాన్యార్థాన్ని చెప్తుంది. గుర్రము పరిగెడుతున్నది అన్నాను అనుకోండి, దానికి భాష్యాలు ఉండవు. గుర్రం పరిగెడుతోందికి భాష్యం ఏమిటి? గుర్రం పరిగెడుతోంది అంటే గుర్రం వేగంగా వెడుతోంది అని. రామచంద్రమూర్తి వచ్చి ఉన్నారు అంటే రాముడు వచ్చాడు. మీరు నిలబడి ఉన్నారు అంటే మీరు నించున్నారు. అవి పెద్ద విశేషాలు కావు. మహావాక్యములను ఉంటాయి అంటే అవి వినగానే లౌకికంగా అర్థం చెప్తే అర్థమైపోయేవి కావు. తత్వమసి అన్నాను అనుకోండి, తత్వము అసి, అది ఇది అయి ఉన్నది. ఏది ఏదై ఉన్నది అడగాల. అప్పుడు జీవుడు బ్రహ్మమై ఉన్నాడు, అర్థమైపోతుందా? ఎంత చెప్పాలి? ఎంత చెప్తే జీవుడు బ్రహ్మమై ఉన్నాడు? అందుకని ఏం చేస్తుందంటే ఒక్కొక్క వేదానికి చివర ఒక్కొక్క ఉపనిషత్తులోంచి ఒక్కొక్క మహావాక్యం వస్తుంది. వాటి గురించి సంపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నవారు. అంటే ఆయనకి తెలియనివి లేవని ఒక మాట అంటే పోలా, అంటే ఆయన వైభవాన్ని చెప్పడానికి చెప్పడం అంతే. కాబట్టి ఋగ్వేదానికి చిట్ట చివర ఉండేటటువంటిది ఐతరేయ ఉపనిషత్తు. దానికి మహావాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ. అలాగే శుక్లయజుర్వేదానికి బృహదారణ్యకోపనిషత్తు, అందులో అహం బ్రహ్మాస్మి, శంకరాచార్యుల వారిది అహం బ్రహ్మాస్మి. సామవేదానికి ఛాందోగ్యోపనిషత్తు తత్వమసి. అథర్వవేదానికి మాండూక్యోపనిషత్తు, దాని పేరే మాండూక్యోపనిషత్తు. మాండూక్యం అంటే కప్ప, కప్ప ఎలా దూకుతుందో అలా తొందరగా బ్రహ్మజ్ఞానం వైపుకి తీసుకెళ్ళగలదు అని మాండూక్యోపనిషత్తు. ఆ మాండూక్యోపనిషత్తుకు మహావాక్యం అయమాత్మ బ్రహ్మ. ఈ మహావాక్యములన్నీ మళ్ళీ కృష్ణ యజుర్వేదానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది అహం బ్రహ్మాస్మికి. అట్లా మహావాక్యములతో కూడుకున్నటువంటి ఉపనిషత్తుల యొక్క భాష్యమంతా కూడా సమగ్రముగా తెలిసినటువంటి వారు ఉపనిషత్తు జ్ఞానమును అహం బ్రహ్మాస్మిగా అనుభవించి అందించలేని దానిని, చెప్పలేని దానిని శిష్యులకు చెప్పినవారు, భాష్య గ్రంథములను ఇచ్చినవారు. 10 ఉపనిషత్తులకి రాశారు భాష్యం శంకరాచార్యులు వారు. ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ముండకోపనిషత్తు. దాని పేరే ముండకోపనిషత్తు. ముండకోపనిషత్తు అంటే ముండనం అంటే గుండు చేయించుకోవడం.
సన్యాసులు గుండుతో ఉంటారు కాబట్టి, సన్యాసులు ఎక్కువ చదువుకుంటారు కాబట్టి దాని పేరు ముండకోపనిషత్తు. మాండూక్యోపనిషత్తు అంటే అది నేను ఎందుకు చెప్పానంటే ప్రత్యేకంగా ఏమిటి వినడానికి అలా ఉంది అని అనుకోకుండా ఉండడానికి దాని వెనక ఉన్న అర్థం చెప్పాను. ముండకోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు. ఈ 10 ఉపనిషత్తులకు bhashyam ఇచ్చారు శంకరాచార్యులు వారు. ఈ వేదములను ఆధారం చేసుకుని మీరు మంచి కర్మలు చేయండి, తద్వారా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండేటట్టు చూడండి. అట్లా కర్మలను చేయించారు. అట్లా చేయించడానికి ఏదో మిడిమిడి జ్ఞానంతో చేయించిన వారు కాదు, ఇంత సాధికారికతతో ఇన్ని విషయములు తెలిసి. ఇది తెలియడం అంటే ఎట్లాగట, శంకర విజయాలు పరిశీలిస్తే కొన్ని అద్భుతమైన విషయాలు కనపడతాయి. మొదటి ఏడాదిలోపు ఆయనకి భాష లిపి తెలిసిపోయిందిట. అంటే అక్షరాలు వ్రాయడం, అక్షరాలు గుర్తించడం, చదవడం వచ్చింది మొదటి ఏడాదిలో. అట్లాగే ప్రథమ మహాయాన ఏవ సమగ్రహీత్ సకల వర్ణమసౌ నిజభాషికాం, అన్ని భాషల యొక్క అక్షరాల్ని గుర్తుపట్టి ఆ అక్షరాల్ని చదివేవారట మొదటి సంవత్సరంలో. అలాగే రెండో ఏడాది వచ్చేటప్పటికి వ్రాయడం, ఇతరులకు బోధించడం వచ్చిందిట. అట్లాగే మూడవ ఏడు రాగానే సర్వకావ్య పురాణములను చదివేశారట. చదివేసి 8వ సంవత్సరం వచ్చేటప్పటికి వేద వేదాంగములనన్నిటినీ కూడా పూర్తి చేసేశారు. అయితే ఇక్కడ అనుమానం వస్తుంది, అది ఎలా కుదురుతుంది? కుదిరే విషయం కాదు. ఎందుకని? ఉపనయనం అయితే తప్ప వేదాధ్యయనం చేయడానికి వీల్లేదు. గురువుగారి దగ్గరికి వెళ్ళి వేదం చదువుకోవాలంటే ఉపనయనం చేయాలి. ఉపనయనం ఎప్పుడు చేయాలి అంటే నిత్యోపనయనము అంటారు. ఉపనయనం చేయడానికి వయస్సు ఏది అంటే యథార్థానికి 7 సంవత్సరముల 2 నెలలు. ఎందుకని? అమ్మ గర్భంలో ఉన్నటువంటి కాలాన్ని కూడా లెక్క పెడతారు, అందుకని గర్భాష్టమం అంటారు. గర్భాష్టమం అంటే అమ్మ కడుపులో ఉన్నటువంటిది కూడా లెక్క పెడితే ఆ 10 నెలలు, అక్కడి నుంచి 7 సంవత్సరముల 2 నెలలు, 8 ఏళ్ళు, 8 ఏళ్ల లోపల ఉపనయనం చేయాలి. ఏదైనా కారణం చేత చెయ్యలేకపోతే అప్పుడు ఏం చేస్తారంటే, ఆయన ఏదో ఈ బలమైన కారణాల వల్ల చేయలేకపోయారు అంటే అది అలా ఎప్పటి వరకు ఆపకూడదు. 16 సంవత్సరముల వయసు వచ్చే లోపల చేసేయాలి ఉపనయనం. 16 సంవత్సరముల తర్వాత నేను ఎందుకు చెప్పాలి? 16 సంవత్సరముల లోపల చెయ్యాలన్నది చెప్తే సరిపోతుంది కదా. ఇప్పుడు నేను చెయ్యింది చెప్పడం ఎందుకు, లేనిపోని గొడవ ఎందుకు, పెళ్లికి ముందు ఉపనయనాల గురించి నేను మాట్లాడడం ఎందుకు? కాబట్టి 16 వరకు చేసేది గౌణం. కానీ మరి గర్భాష్టమం అంటే ఎప్పుడు చేయాలి? 7 సంవత్సరముల 2 నెలలకి చేయాలి ఉపనయనం. 8 ఏళ్లకి శంకరాచార్యులు వారు వేదాలు, వేదభాష్యాలు, వేదాంగాలు, ఉపవేదాలు, ఉపనిషత్తులు, ఉపనిషద్భాష్యాలు అన్నీ వచ్చేసాయి. ఎలా అంటే శంకరాచార్యుల వారికి 5వ ఏట ఉపనయనం చేశారు. మరి అప్పుడు తప్పు కదా, అప్పుడు ముందుకొచ్చినా తప్పేగా. మరి అలా చేయొచ్చా అంటే శాస్త్రంలో కామ్యోపనయనం అని ఉంది. అసాధారణ ప్రతిభావంతుడైతే, అంత తెలివితేటల పిల్లవాడికి ఉంటే 8వ ఏడొచ్చే వరకు వీడికి ఉపనయనం చేయకూడదని ఆప్ చేసేస్తే వాడి చదువుకి విఘాతం కలుగుతుంది కాబట్టి 5వ ఏట ఉపనయనం చేయొచ్చు అన్నారు. అంత విజ్ఞాని అయితే, అంత గొప్ప సరస్వతీ కటాక్షం, అటువంటి బుద్ధి వికసనం ఉన్న వాళ్ళైతే చేస్తారు. అందుకని శంకర భగవత్పాదులకే 5వ ఏట ఉపనయనం. కానీ అప్పటికే పాపం తండ్రి గారు గతించారు, అమ్మగారు చేశారు ఉపనయనం. ఆ ఉపనయనం 5వ ఏట చేస్తే 8వ సంవత్సరం వచ్చేటప్పటికీ ప్రభవోపి కథా సునైజ వాగ్విభవోత్సారిక వాదినో బుధాః, వేద వేదాంతముల యందు ప్రవీణులైపోయి ఆయన పుస్తకం అక్కర్లేకుండా వచ్చినటువంటి పండితులతో చర్చించి మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయేవారట. అసలు ఆయన వంక చూడ్డానికి వచ్చేవారట. ఇదేమిట్రా ఇంగ్లీష్లో అంటారు చూడండి, చైల్డ్ ప్రోడిజీ అంటారు, చిన్నపిల్ల బాల విద్వాంసులు అని. అట్లా శంకర భగవత్పాదుల యొక్క అసాధారణ ప్రజ్ఞకి నిదర్శనం. అందుకని వేద వేదాంత తత్వజ్ఞాయ నమః, వేద వేదాంతములన్నీ కూడా ఆయనకి కరతలామలకములు. అటువంటి ఆయన ఇంత గొప్ప వ్యవస్థని 32కి పూర్తి చేసేయగలిగారు అంటే 16కి బ్రహ్మసూత్ర భాష్యం రాసేశారు. అది ఎంత గొప్ప విషయం, ఏ సామాన్యమైన విషయమే. అందులో వ్యాసుడికి ఇష్టమైంది. ఎందుకంటే పూర్వమీమాంస అంటే కర్మభాగం, జైమిని చేశాడు, అదంతా కర్మకి సంబంధించిన విషయం ఉంటుంది. ఉత్తరమీమాంస అంటే బ్రహ్మసూత్రాలు, జ్ఞానభాగం. బ్రహ్మసూత్రాలు వ్యాసుల వారు ఇచ్చారు. వ్యాసుల వారిచ్చిన బ్రహ్మసూత్రాలకి భాష్యం శంకరాచార్యులు వారిచ్చిందే ప్రామాణికమని వ్యాసుడే వాదించి అంగీకరించాడని మొన్న మీకు చెప్పాను కదా. అంటే అసలు ఏమిటి ఆ అవతారం? ఇంకా అది ఎంత అద్భుతమైన అవతారం. పోనీ అక్కడ వరకు ఆగారా? ప్రస్థానత్రయం, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, మూడింటికి భాష్యం ఇచ్చారు.
అంత ప్రామాణిక bhashyam. ఏమి శంకరాచార్యులు అసలు అటువంటి మహాపురుషుడు, అటువంటి గురువు ఈ భూమి మీద పుట్టాడు. అక్కడ మేము కూడా పుట్టాం. ఆయన మూర్తికి మేము నమస్కారం పెడతాం, ఆయన చెప్పింది మేము చదువుకుంటాం, ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తాం. చాలదా? ఇంక ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఎన్ని జన్మలు ఎత్తినా పర్వాలా, ఈ దేశంలో పుడితే చాలు. ఎన్ని జన్మలు ఎత్తినా పర్వాలా, శంకరాచార్యుల వారికి కింకర్లమై బతకగలిగితే చాలు. ఆయనే గట్టెక్కిస్తారు, గట్టెక్కించాలనుకున్నప్పుడు. కాబట్టి అంతటి మహానుభావుడు దుర్వాదిమత ఖండనాయ నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.